తమ్ముడు, కల్కి June twenty seventh release new release date వచ్చింది. అండ్ సేమ్ టైం అన్న కొత్త లుక్ కూడా వచ్చింది ప్రభాస్ గారిది. ఎలా అనిపించింది మీకు?
అన్న, కల్కి సినిమా అయితే నాకు అప్పుడెప్పుడో గ్లిమ్స్ ఏదో వచ్చింది, దానికి నాకు పిచ్చెక్కిపోయింది. అంటే మార్నింగ్ మార్నింగ్ అంతా లేచి లేచి చూసాం గ్లిమ్స్ అనేది. నిజంగా ఒక ఇంగ్లీష్ సినిమా, ఆ ఇంగ్లీష్ రేంజ్, ఆ హాలీవుడ్ రేంజ్లో ఉందన్నమాట. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ప్రభాస్ అన్న లుక్స్ అయితే అసలు మామూలుగా లేవు. అన్న స్టైల్ కానీ, అన్న కల్కి అనే అవతారం కానీ, అది మొత్తం వేరే లెవెల్ అనిపిస్తుంది. నాకు తెలిసి సార్ పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ కాదు, ఎర్త్ మొత్తంలో సూపర్ హీరో ఎవర్రా అంటే ప్రభాస్ అని చెప్పొచ్చు. డైరెక్టర్ కూడా అశ్విన్ గారు అయితే నాకు చాలా అంటే చాలా బాగా అన్- అనిపించింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ సినిమా గురించి చెప్పాలంటే మొత్తం పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు. ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరినీ పట్టుకెళ్ళి ఒక్క సినిమాలో చూపించడం అనేది చాలా అంటే చాలా కష్టమైన పని. అలాంటిది అశ్విన్ గారు చేసి వాళ్ళందరితో ఒక్కొక్క రోల్, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఇంపార్టెంట్ రోల్ ఇచ్చి వాళ్ళందరినీ సినిమాలో పెట్టడం అనేది నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో జూన్ ట్వంటీ సెవెంత్ గురి కోసం నేనైతే చాలా అంటే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను.
ఓకే, అండ్ సేమ్ టైం మనం చూస్తున్నాము అంటే ఓన్లీ ప్రభాస్ గారి సినిమాలు యావరేజ్ సినిమాలు ఐదు వందల కోట్లు కొడతాయి కలెక్షన్స్. అండ్ ఈసారి సినిమా బ్లాక్ బస్టర్ టాక్ కొడితే అంటే ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా దాదాపు ఐదు వందల కోట్లు జరుగుతుంది. అండ్ ఎలా అనిపిస్తుంది మీకు?
అన్న, కలెక్షన్లు, డబ్బులు, కోట్లు ఇవంతా పక్కన పెట్టేస్తే సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంటుందని నేనైతే అనుకుంటున్నా. కా- అనుకుంటున్నా కాదు, సినిమా నిజంగానే చాలా బాగుంటుంది. అందుకు ఈ కలెక్షన్లతో పని లేదన్న. ఆదిపురుష్ లాంటి సినిమాలకి ఎంతో ఎక్కువ కలెక్షన్లు వచ్చినాయని చెప్పి అనుకుంటున్నాము. అలాంటిది ఈ కల్కి అనే సినిమా మొత్తం ఓవరాల్ వరల్డ్ మొత్తం రిలీజ్ అవుతుంది కాబట్టి కలెక్షన్లకి ఇంకా చెప్పలేం, మాటలే అసలు ఊహించని కూడా ఊహించలేం.
ఓకే, అండ్ అంటే బాహుబలి టూ రికార్డులు షేక్ చేస్తుంది, దాదాపు త్రీ హండ్రెడ్ క్రోర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. అండ్ మీరేమంటారు?
ఉంటుందన్న నిజంగా పక్కా బాహుబలి, త్రిబుల్ ఆర్ లాంటి ఎన్నెన్నో పెద్ద పెద్ద సినిమాల్ని దాటేస్తుంది అని చెప్పి నేనైతే అనుకున్నా. నిజంగా దాటేస్తుంది. ఎందుకంటే అలాంటి పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారు. లైక్ నార్త్ నుంచి అమితాబ్ బచ్చన్ గారు తీసుకొని, దీపికా పడుకొని గారిని తీసుకొని, కమల్ హాసన్ గారిని తీసుకొని, చాలా చాలా మన తెలుగు హీరోలోనే చాలా యంగ్ యంగ్ హీరోస్ కూడా పెద్ద పెద్ద యాక్టర్స్ కూడా ఉన్నారని చెప్పి టాక్స్ అయితే వస్తున్నాయి. వాళ్ళందరూ వస్తే ఇంకా నిజంగా చెప్పలేమన్న ఇండస్ట్రీ.
ఓకే, అంటే ఎన్టీఆర్ గారు కూడా, అంటే ఎన్టీఆర్ సార్ కూడా క్లైమాక్స్లో ఉండే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. అండ్ ఏమంటారు దానికి మీరు? ఒకవేళ ఉంటే ఎలా ఉంటుంది?
అన్నా, ఉండే అవకాశాలు ఉన్నాయంటే ఏమో తెలియవు, మాటలైతే జరుగుతున్నాయి. ఒకవేళ నిజంగా ఉంటే క్లైమాక్స్ మాత్రం నిజంగా ఎన్టీఆర్ గారు ఉంటే, ఎన్టీఆర్ గారిని ప్రభాస్ గారిని ఇద్దరిని ఒకే ఫ్రేమ్లో అంత పెద్ద ఫ్రేమ్లో చూడడం అయితే జరిగితే నిజంగా మా ఆడియన్స్కి అయితే చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్న.
Thank you తమ్ముడు.